వ్యవసాయదారుడే వ్యాపారవేత్తగా అనే ఈ కాన్సెప్ట్లో చాలామంది చెప్తూ ఉంటారు. సో అయితే కంప్లీట్ బ్లూ ప్రింట్ అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎలా ఎదగాలి, స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ అనేది మార్కెట్లో ఎవరూ చెప్పట్లేదు. సో నా పేరు మంజునాథ్, AIMKART farmer producing organisation వ్యవస్థాపకుడిని. ఈ కంప్లీట్ కరికులంకి చాలామంది ఎక్స్పర్ట్స్తో కూర్చున్న తర్వాత ఒక కోర్స్ కరికులం అనేది మేము ప్రిపేర్ చేయడం జరిగింది. సో ఈ కోర్స్ కరికులం మీరు ఫాలో అయితే ఏదైనా కూడా మీకు 3 to 5 years అనేది లెర్నింగ్ జర్నీ ఇది. ఈ 3 to 5 years learning జర్నీలో మీరు ఉత్తమంగా డబ్బు ఎలా సంపాదించాలి వ్యవసాయం మీద, సో ఏ రకంగా మీ యొక్క లెర్నింగ్ ప్రాసెస్ కానీ దాన్ని నేర్చుకోవడం, అన్వయించడం, ఇంప్లిమెంట్ చేయడం. సో ఈ కంప్లీట్ లెర్నింగ్ ప్రాసెస్ని మీరు నేర్చుకోబోతున్నారు. సో ఈ లెర్నింగ్ ప్రాసెస్ ప్రతి శనివారం సాయంత్రం 6ంటికి వెబినార్ అనేది కండక్ట్ చేస్తాం. ఈ వెబినార్ జాయిన్ అవుతే ఇండస్ట్రీలో ఏమేం జరుగుతుంది అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషను ప్లస్ వ్యవసాయదారుడు వ్యాపారవేత్తగా మారే అద్భుతమైన అవకాశం మీ చేతుల్లో.